Hi hello welcome to E nine six entertainment. నేను మీ సౌమ్య. సో ఇంతకు ముందు నేను ఒక్కసారి ఈ ప్లేస్కి విజిట్ చేశాను. అదే ప్లేస్ అనుకుంటున్నారా? kaka biryani అండి, అందరికీ తెలిసిందే. ఫ్రాంచైజ్ అసలు ఇంత తొందరగా సక్సెస్ ఎలా, అసలు ఇంత తక్కువ టైంలో, ఇంకా ప్లస్ అవుట్లెట్స్ కూడా సెవెంటీ ఎయిట్ ప్లస్ అని చెప్పి వింటూ వస్తున్నాం, ఎలా?
Kaka fifty five
అంటే ఎట్లా అంటే madam like
నేను వచ్చినప్పుడు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఉండే.
అన్న సంతోష్ అన్న కొంచెం స్లో, కొంచెం స్లో,
సో ఈరోజు ఇక్కడ ఫ్లెక్సీలో కూడా అదే మెన్షన్ చేశారనమాట. ప్రస్తుతం వాళ్ళ దగ్గర ఫిఫ్టీ నైన్ రూపీస్ అనమాట.
మీకు దండం బ్రో, కొంచెం Slow bro.
So ఇదే కాకుండా నేను ఇంతకుముందు వచ్చింది వాళ్ళకి గుర్తుందా లేదా నాకైతే తెలియదు, కానీ అప్పుడు నేను వచ్చినప్పుడు జస్ట్ వాళ్ళ బిజినెస్ స్టార్టప్ మాత్రమే. కానీ ఇప్పుడు నేను చూస్తే వాళ్ళ బిజినెస్లో ఫ్రాంచైజ్ ఓపెన్ చేశారు రెండు తెలుగు రాష్ట్రాల్లో, అండ్ ఇంక్లూడింగ్ ఇక్కడ మనం చూస్తున్నాం బెంగళూరులో కూడా. ఇక్కడ వాళ్ళు సెవెంటీ ఎయిట్ ప్లస్ అవుట్లెట్స్ కూడా వాళ్ళు చేస్తూ వచ్చారు, మనం చూస్తూనే ఉన్నాం కూడా. సో అలాంటి ఓ వ్యక్తి, చాలా మందికి పరిచయం ఉన్న వ్యక్తే ఈరోజు మనం ఇంట్రడ్యూస్ చేసుకుందాం. మీ అందరి కోసం నేను ఇక్కడికి వచ్చాను అనమాట. ఈరోజు మాట్లాడేద్దాం ఒకసారి. హలో అండి, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నా మేడం.
సో ఇంతకుముందు నేను ఒకసారి వచ్చిన, మీరు నన్ను గుర్తుపట్టిరా లేదో నాకైతే తెలియదు, కానీ అప్పుడు మీరు జస్ట్ స్టార్టప్ అనమాట.
ఆ, అవును.
ఇప్పుడు నేను చూస్తే మీది ఫ్రాంచైజ్. నేను నార్మల్గా స్ట్రీట్లో kphb కానీ ఇక్కడ చూస్తున్నప్పుడు మొత్తం మీ స్టాల్స్ చూస్తున్నాను. ఫ్రాంచైజ్ అసలు ఇంత తొందరగా సక్సెస్ ఎలా, అసలు ఇంత తక్కువ టైంలో, ఇంకా ప్లస్ అవుట్లెట్స్ కూడా సెవెంటీ ఎయిట్ ప్లస్ అని చెప్పి వింటూ వస్తున్నాం, ఎలా?
అంటే ఎట్లా అంటే మేడం లైక్ బిఫోర్ ఎలా ఉండేదంటే మన ఓన్లీ మన అవుట్లెట్స్ మాత్రం ఉండే. దాని తర్వాత కొన్ని డేస్ తర్వాత మనం ఏవైతే యూట్యూబ్లో ఇవి చూసారో ఈ సోషల్ మీడియాలో, సో అన్న మా ఏరియాలో కొడితే బాగుంటుంది ఎందుకంటే తక్కువ ప్రైస్ కాబట్టి అని ఇట్లా అన్నాక లైక్ మనం ఎందుకు ఫ్రాంచైజీ ఇవ్వకూడదని మేము ఫ్రాంచైజీ స్టార్ట్అప్ చేయడం జరిగింది.
ఓకే,
సో స్టార్ట్ చేసిన ఒక ఫ్యూ సిక్స్ మంత్స్లోనే దగ్గర దగ్గర సెవెంటీ ఎయిట్ ప్లస్ అయినాయి. అంటే మన ఆంధ్ర తెలంగాణ కాకుండా బెంగళూరు కేఆర్పురంలో కూడా ఉన్నది.
అవును, ఓకే, గ్రేట్ అసలు.
సో ఇది ఒక చిన్న సక్సెస్ అయింది మనకి. అలానే ఇప్పుడు కూడా ఉన్న కొంతమంది ఎలా అంటే అన్న ఫ్రాంచైజీ మేము తీసుకోవాలనుకుంటున్నాం, సో దీనికి ఏ విధమైనటువంటి మీరు సజెషన్ చేయగలరు, లేదనుకుంటే మేము వేరే బిజినెస్ పెట్టాము అది లాస్ అయిపోయాము ఎట్లా అంటే, సో నేను దానికి ఇచ్చే ఆన్సర్ ఎట్లా అంటే మేడం, ఫ్రాంచైజీ అంటే అవుట్ ఆఫ్ ఫ్రాంచైజీ అంటే కొన్ని మనది కూడా లక్షల్లోనే ఉంటుంది ఫ్రాంచైజీ, కానీ చాలా హెవీ ఉంటుంది బయట. మినిమం ఒక సిక్స్ సెవెన్ ల్యాక్స్ పెడితే కానీ ఒక ఫ్రాంచైజీ అనేది ఓపెన్ అవ్వదు.
అవును,
దాని తర్వాత మళ్ళీ దాన్ని దాన్ని మళ్ళీ రికవరీ చేయాలంటే చాలా టైం టేకెన్ ప్రాసెస్.
సక్సెస్ అవ్వడం కూడా చాలా తక్కువ రేషియో ఉంటుంది.
సక్సెస్ అవ్వడం కూడా ఉన్న మనం కొన్ని ఫ్రాంచైజీలు చూస్తూనే ఉంటాం మేడం.
అవును
నియర్ ఒక ఒక టూ త్రీ మంత్స్ అయిపోయిన వెంటనే క్లోజ్లో ఉంటాయి.
అవును,
సో మనది ఎలా ఉందంటే మేడం లైక్ ఇప్పుడున్న సెవెంటీ ఎయిట్ ఫ్రాంచైజీల్లో ఒక రాజమండ్రి దగ్గర కోరుకుంటే ఒకటే క్లోజ్ ఉంది, అంటే ఆయన చనిపోవడం వల్ల మిగతావన్నీ కూడా మంచి సక్సెస్లోనే నడుస్తున్నాయి.
ఓకే,
ఈ ఇది మన సీక్రెట్ ఏంటంటే మేడం, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మనం ఎవరికైనా ఫ్రాంచైజ్ తీసుకునే వాళ్ళకి మనం ఇచ్చే బెస్ట్ ఆపర్చునిటీ ఏంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మేడం. అంటే ప్రాపర్లీ వాళ్ళకి నేర్పించేస్తాం.
ఓకే.
ఏ ఫ్రాంచైజ్ వాళ్ళు కూడా ఉన్న సీక్రెట్ రెసిపీ అనేది ఎక్కడ చెప్పరు బయట, ఎందుకంటే వాళ్ళు మెయింటెనెన్స్ చేస్తారు అది.
అవును.
సో నేనేంటంటే నాకు ఏదైతే ఒక రూపాయి మిగులుతుందో అట్ the same వాళ్ళకి కూడా మిగలాలి. దీనిలో మళ్ళీ ఎటువంటి మనం తీసుకోకూడదు వన్ రూపీ కూడా.
ఓకే.
ఆ విధంగా మనది సక్సెస్ నడుచుకుంటూ వచ్చింది మేడం.
ఓకే.
అంటే ఇప్పుడు చాలామంది ఒక హోటల్ పెట్టాలంటే ప్రతి ఒక్కరు లైక్ మీరు కూడా ఇంట్లో వర్క్ వంట చేస్తూ ఉంటారు, కానీ ఒక లిమిట్ ఒక ఫైవ్ నెంబర్స్ ఒక టెన్ నెంబర్స్ వరకు, కానీ ఒక ఒక ఫిఫ్టీ నెంబర్స్ పైబడి చేసిమంటే అది కమర్షియల్ కిందకి పోతుంది.
అవును అవును, కన్సిడర్ చేస్తారు అట్లా.
సో సేమ్ టేస్ట్ ఉండాలి, ఎందుకంటే పది మంది తినే ఫుడ్. సో మనం ఏంటంటే ప్రతిదీ కూడా గ్రామ్స్ వెయిట్ బట్టి నేర్పించడం అనేది జరుగుతుంది.
యా
ఎగ్జాంపుల్ ఒక యాభై బిర్యానీలు ఉన్నాయంటే దానిలో ఒక ఏదేది ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, ఒక కొత్తిమీర కానీ ఒక రైస్ కానీ ఒక ఏదైతే ఒక రెడ్ చిల్లీ పౌడర్. సో ఏడ తిన్నా కానీ ఒకే రకమైనటువంటి టేస్ట్ అనేది మన దానిలో రావడం జరుగుతుంది మేడం.
యా నేను చూసాను మెజర్మెంట్స్ చేస్తూ మరి మీరు తీసుకోవడం చూసాను.
చేస్తూ ఉన్నారు. సో అంటే మన దానిలో వేస్టేజ్ అనేది ఉండదు మేడం, ఎందుకంటే మన biryani ఫిఫ్టీ నైన్ రూపీస్ కాబట్టి దీనిలో మనం ఇంకా వేస్టేజ్ అనేది ఉండదు. ఇప్పుడు లైక్ మీరు మొత్తం కిచెన్ అబ్జర్వ్ చేయండి, ఒక్కటి కూడా ఒక ఆనియన్ కూడా మళ్ళీ మీకు దొరకదు, లైక్ ఒక చికెన్ ఉండదు, ఇంకా ఇంకా క్లోజ్ ఇంకా.
అవును.
సో మళ్ళీ ఈవినింగ్ ఈవినింగే మేము కుక్ చేసుకోవడం జరుగుతుంది.
ఓకే.
ఈవినింగ్ మళ్ళీ ఫోర్కి స్టార్ట్ అవుతుంది.
సో టోటల్గా మీ దగ్గర అన్ని ఫ్రెష్గా మెయింటైన్ చేస్తున్నారు, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు నిజం చెప్పాలంటే.
ఫ్రెష్గా ఉండాలి మేడం, ఎందుకంటే అమ్మా ఇప్పుడు యాభై తొమ్మిది రూపాయలు అంటే చాలా మందికి చాలా అపోహ వస్తుంది, వీళ్ళు ఏం వండేస్తున్నారు అసలుకి, మేము వంద రూపాయలకి ఇస్తున్నాం పాసిబిలిటీ కావట్లేదు, ఇది ఎట్లా అవుతుంది ఏంటనేది.
అవును.
సో అలా కాకుండా ఏంటంటే ఎవరికైనా మేము ఒకవేళ కొందరు బ్యాడ్ కామెంట్స్ పెడతా ఉంటారు, అది కామన్, అది ఎవరికైనా. సో అలాంటి వాళ్ళకైనా నేను చెప్పేది ఏంటంటే బ్రదర్ మీరు బ్యాడ్ కామెంట్ పెట్టడం కాదు, తినకండి కూడా కొందరు పెట్టేస్తారు ఆతృతతో. సో నేను వాళ్ళకి నేనేమంటానంటే మీరు డైరెక్ట్గా కిచెన్ విజిట్ చేయండి, మనది kaka fifty five biryani Venkataramana అని కొడితే కిచెన్ లొకేషన్ వస్తుంది. సో డైరెక్ట్ కిచెన్కి రావచ్చు, మేము ఏమేమి వేస్తున్నాం ఏంది కదా అని మొత్తం మీరు చూడొచ్చు.
అవును,
ఆఫ్టర్ మీరు కామెంట్ పెట్టాలనుకుంటే పెట్టండి.
అంతే.
కానీ అంటే తక్కువ రేటుకి ఇవ్వడం వల్ల అయితే తప్పు అంటే చాలామంది తప్పుగా,
క్వాలిటీ మిస్ అవుతుంది అనుకోవడం అపోహ అసలు.
నేను ఎట్లా దాన్ని ఇది చేశానంటే తక్కువ రేటుకి ఇచ్చామంటే మన ప్రాఫిట్ తక్కువ పెట్టుకున్నాం, పిల్లల శాలరీ ఇంత, రెంట్లు ఇంత, లైక్ ఈ దీని మెటీరియల్కి ఇంత కాస్ట్ పడుతుంది. సో ఇది పోగా మనకు ఒక ఒక biryani మీద ఒక సెవెంటీన్ రూపీస్ అనేది మనకు మార్జిన్ ఉంటుంది. యావరేజ్ ఒక ఆరు వందలు ఏడు వందల బిర్యానీలు మన దానిలో సేల్ అవుతాయి. సో నాకు వెల్ గుడ్ బెటర్గా ఉంది, అంటే నా సెల్ఫ్ నేను నా ఫీల్డ్ అన్నీ వదులుకొని ఇక్కడికి వచ్చా కాబట్టి నాకు రావాల్సిన ప్రాఫిట్ నాకు ఉంది. సో ఈ విధంగా మనం నడుస్తూ ఉంది, అంతేగాని తక్కువకి ఇచ్చాము కదా అని లో క్వాలిటీ వాడుతున్నాం అని అయితే కాదు.
అవునవును.
లైక్ మనం ఇప్పుడు వాడుతున్న ప్రెజెంట్ వాడుతున్న బాస్మతి రైస్ కూడా వన్ నాట్ సెవెన్ ఉంది కేజీ.
అవును
ఈరోజు చికెన్ రేట్ చూసుకుంటే టూ సిక్స్టీ సెవెన్ రూపీస్ ఉన్నది.
అవును.
సో మరి చికెన్ ఎట్లా అంటే మనకి పేపర్ రేట్ మీద మైనస్ ఫార్టీకి వస్తుంది.
ఓకే.
లైక్ ఇప్పుడున్న డెబ్బై ఎనిమిది ఫ్రాంచైజీలు
సో మీరు బల్క్లో తీసుకుంటారు కాబట్టి మీకు కొంచెం తక్కువగా వస్తుంది.
తక్కువకి ఇస్తారు, పేపర్ రేట్ మీద మైనస్ ఫార్టీకి ఇస్తారు.
ఓకే.
ఇదే మన ఆల్ ఫ్రాంచైజీలో కూడా ఉన్న ఇదే నడుస్తూ ఉంది. నేను వెళ్ళి చికెన్ మాట్లాడతా, నేనే వెళ్తా డైరెక్ట్గా వెళ్ళి ఆ చికెన్ ఆయనతో కానీ ఆ కిరాణా కానీ, ఎందుకంటే అమ్మ ఈ తక్కువ రేట్లో సెట్ కావాలంటే కొన్ని రకాల ఇంగ్రీడియంట్స్ మనం వాడాలి, కొంత క్వాంటిటీ ప్రతిదీ కూడా నేను అక్కడ వెళ్ళి సెట్ చేయడం జరుగుతుంది అనమాట.
ఓకే. ఓకే.
ఉమ్,
అలా అంటే చాలా మందికి ఎలా అంటే బిజినెస్ పెట్టాలని ఆలోచన ఉంటుంది, కాకపోతే దేని మీద ఇన్వెస్ట్ చేయాలో తెలియదు.
ఉమ్.
కొంతమంది ఏంటంటే కొందరు చెప్పే మాటలు ఈజీగా నమ్మేస్తారు,
కొన్ని బిజినెస్లు లాస్ అవుతుంటాం కూడా ఈజీగా.
లాస్ అవుతాయండి. అది రీజన్ అంటే వాస్తవానికి ఫుడ్ ఫీల్డ్ అనేది ఎప్పుడు కూడా అది అన్సక్సెస్ కాదు మేడం, ఎప్పుడు సక్సెస్లోనే ఉంటుంది.
ఉమ్, ఓకే.
మరి రీజన్ ఏంటంటే క్లోజ్ చేసి నీకు రీజన్ ఏంటంటే ఒకటి రాంగ్ లొకేషన్, రెండు ఒకరి మీద క్వాలిటీ మిస్ అవ్వడం కానీ, లేదంటే ఒకరి మీద డిపెండ్ అయిపోవడం.
ఉమ్, క్వాలిటీ మిస్ అవ్వడం. ఉమ్,
లైక్ మనం ఒక మాస్టర్ మీద డిపెండ్ అయిపోతాం, ఆయన ఎన్ని రోజులు వర్క్ చేస్తారో తెలియదు, ఆయనకంటూ సెల్ఫ్ ఉంటుంది కదా, నేను కూడా ఇలా మనీ సంపాదించాను.
యా. ఉమ్, అవును.
ఆయనకి ఎట్లా అంటే ఎక్కడ మంచి ప్యాకేజ్ ఉంటే అక్కడ వెళ్ళడం జరుగుతుంది. సో అంత ఆయన వెళ్ళిపోయినాక మళ్ళీ క్వాలిటీ పడిపోతుంది.
ఉమ్,
సో అలా ఉండకుండా నేనేమంటానంటే ఫస్ట్ ఓనర్స్ మీరు నేర్చుకోవాలి, ఒకరి మీద డిపెండింగ్ వద్దు.
ఉమ్హు,
సో మనకు మనం చేసుకునేటట్లు ఉండాలి అనేది నా ఇది.
ఉమ్,
మొన్న రీసెంట్గా ఒక అతను లెగ్ ఫ్రాక్చర్ అయిన ఆయన కూడా నాకు కాల్ లేదు, ఆయన కూడా వచ్చి చాలా మోటివేట్ అయ్యారు.
ఉమ్,
సో అది చాలా హ్యాపీగా ఉంది.
ఓకే. ఉమ్,
ఇంకా చూసుకుంటే ఇక్కడ మన ఖమ్మంలోన ఒక ఎట్లా అంటారు హిజ్రా వాళ్ళు కూడా మనకు కాల్ చేయడం జరిగింది, సరే అన్న మేము ఇట్లా పెట్టుకున్నాం, అది ఇంకా చాలా హ్యాపీగా ఉంది.
ఉమ్,
సో అలాంటి వాళ్ళకు కూడా మనది రీచ్ అవుతుంది అంటే అది మోర్ దెన్ హ్యాపీ కదండి.
ఓకే. ఉమ్, ఉమ్, అవును.
అలా
సో ఇప్పుడు ఫ్రాంచైజ్ ఎవరైనా ఓపెన్ చేయాలి అనుకుంటారు, ఎస్పెషల్గా ఈ రోజుల్లో ఉమెన్ చాలా గ్రోత్ అవుతున్నారు, మనం చూస్తూనే ఉన్నాం, అన్ని రంగాల్లోనూ ముందుంటున్నారు.
అవును అవును అవునండి.
సో వాళ్ళు కూడా ఇలాంటి ఫ్రాంచైజ్ ఒకటి ఓపెన్ చేయాలి.
నేను ఆల్రెడీ చాలా మంది తీసుకున్నారు మేడం. బొబ్బిలి ఉన్నది, నరసరావుపేట ఉన్నది.
ఉమ్, ఉమ్,
నా వాస్తవం చెప్పాలంటే అబ్బాయిల కంటే ఆడపిల్లలు ఎక్కువ కాల్స్ చేస్తారు మేడం ఫ్రాంచైజ్ కోసం.
అవును. ఉమ్,
ఎందుకంటే ఇంట్లో ఉండి బాగా చూస్తూ ఉంటారు, అన్న మేము ఇట్లా పెడదాం అనుకుంటున్నాం అంటే కొందరు హస్బెండ్ లేని వాళ్ళు ఉంటారు.
ఉమ్, అవును.
సో ఇలాంటి వాళ్ళు చాలా మంది నాకు కాంటాక్ట్ అవుతున్నారండి. సో వాళ్ళు పర్సనల్గా, ఎందుకంటే అందరి దగ్గర ఒకే ఫ్రాంచైజ్ అమౌంట్ అంటే మేడం బయట ఎక్కడైనా కానీ ఒకే ఫిగర్ ఉంటుంది, ఆ ఫిగర్ కంటే తక్కువ తీసుకోరు.
ఉమ్, ఉమ్,
మనది అలా ఉండదు మేడం, మనిషికి తగ్గట్టు అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాబ్లం. లైక్ మనం కూడా అక్కడ నుంచి వచ్చాం కాబట్టి వాళ్ళు నాతో ఫ్రాంచైజీ కాల్ చేసి మనం ఒక ఫిగర్ చెప్తాం, మన franchise fee one lakh thirty thousand ఉంది, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ చెప్తాము.
ఉమ్, ఉమ్,
వాళ్ళు అన్న మేము ఇంత ఇవ్వలేమని ఇంత ఇవ్వగలం అనుకుంటే అలానే స్టార్ట్అప్ చేస్తారు మేడం.
ఓకే.
కానీ అంటే మనకంటూ ఒక రేట్ ఫిక్స్ చేయాలి కదా, అదనే మన దగ్గర లేదు.
ఉమ్, ఉమ్,
మేము చెప్తాం వన్ ల్యాక్ థర్టీ అని, వాళ్ళు ఇచ్చేది ఇంకా చాలా తక్కువ ఉంటాయి.
ఉమ్.
అలానే ఓపెన్ చేసుకుంటూ వెళ్తాం.
కాకపోతే మీరు ఒక ఎంపవర్మెంట్ క్రియేట్ చేయాలి అనుకుంటున్నారు, అందరికీ ఒక భరోసా, అంటే మీ స్ట్రాంగ్గా మీ కాళ్ళపైన మీరు నిలబడవచ్చు అన్న ఒక భరోసా ఇస్తున్నారు ప్రస్తుతం.
హండ్రెడ్ పర్సెంట్ మ్యామ్. నేను అంటున్నది ఏంటంటే ఇప్పుడున్న యువతకు కూడా ఉన్న చూస్తూ ఉంటారు షార్ట్ టైం మనీ ఎట్లా గెయిన్ చేయాలి, లేదంటే షార్ట్ టైం ఎట్లా success.
ఉమ్, Okay.
Short time success అనేది ఎప్పుడు కూడా అది ప్రాపర్లీ లైఫ్లో ఉండదు మేడం.
ఉమ్,
అది ఆ టైం వరకు మాత్రమే, ఆ టూ త్రీ డేస్ ఆ వన్ వీక్ మాత్రమే హ్యాపీనెస్ ఇస్తుంది. తర్వాత చాలా మేజర్ ప్రాబ్లమ్స్లో పడిపోతూ ఉంటారు.
అవును.
లైక్ ఇప్పుడు నాకు ఇప్పుడు వస్తున్న కాల్స్ ఏంటంటే, అన్నా మేము లోన్స్లు వా లోన్లు వాడుతున్నాం, లోన్లు వాడి మీ ఫ్రాంచైజ్ తీసుకున్నాం అంటే నేను డైరెక్ట్గా చెప్పేస్తాను, లోన్లు వాడి ఫ్రాంచైజీలు తీసుకోవద్దు, మీ దగ్గర మనీ ఉంటేనే తీసుకోండి, ఒకరి దగ్గర అప్పు చేసి నా ఫ్రాంచైజీ కాదు ఏ ఫ్రాంచైజీ కూడా మీరు పెట్టొద్దు అని చెప్తానండి.
ఉమ్, ఉమ్, ఓకే.
ఎందుకంటే అమ్మ లోన్లకి దానికి చాలా తలకాయ నొప్పులు పడుతూ ఉంటారు.
అవును.
అవన్నీ నేను ఫేస్ చేశాను కాబట్టి లోన్లు వాడైతే బ్రదర్ మన ఫ్రాంచైజీ కాదు ఏ ఫ్రాంచైజీ కూడా మీరు తీసుకోవద్దు. తర్వాత చాలా తలకాయ నొప్పులు పడవలసి ఉంటుంది. ఎందుకంటే బిజినెస్ సక్సెస్ అవ్వాలి, అది సక్సెస్ అయినాక ఈ ఈ అమౌంట్ రిటర్న్ చేయాలి, స్టాఫ్ని చూసుకోవాలి. అక్కడ మీ పేరెంట్స్ మీ మీ మీద బిలీవ్ చేసి వాళ్ళు వదిలేసారు ఒక టూ త్రీ మంత్స్ కాబట్టి వాళ్ళు కూడా మనం సర్టన్ మనీ అనేది ఇంటికి అయిపోతే కష్టం ఉంటుంది. కాబట్టి లోన్లు వాడైతే పెట్టొద్దు అంటానమ్మా. ఈ బిజినెస్ కాదు ఏ బిజినెస్ చాలా మోసపోతారు.
ఓకే ఓకే అసలు ప్రాసెస్ ఏంటి అండి మీ ఫ్రాంచైజీ?
ఫ్రాంచైజీ ప్రాసెస్ అంటే మనది ఇప్పుడైతే ఈ ఆంధ్ర, తెలంగాణ, బెంగళూరులో డెబ్బై ఎనిమిది ఫ్రాంచైజీలు ఉన్నాయి. దాంతోపాటు మనం నాలుగు ఓన్ అవుట్లెట్స్ ఉన్నాయి.
ఓకే.
పన్నెండు అనేవి ఆల్రెడీ ట్రైనింగ్ అయిపోయి ఓపెనింగ్ చేయడానికి షార్ట్ లీవ్ ఉన్నాయి.
ట్రైనింగ్ అంటే ఎన్ని డేస్ అలా ఉంటుంది?
ట్రైనింగ్ అంటే ఫిఫ్టీన్ డేస్ ఇస్తాం. అది చెప్తాను. అది ఎట్లా ఉంటుందంటే మనం ఈ one lakh thirty thousand franchise fee ఉంటుంది. దీనిలో మనం ఇచ్చేది ఏంటంటే food licence, trade mark licence, labour licence ఇస్తాము.
ఓకే.
దీనితో పాటుగా ఫైవ్ ఇయర్స్ అగ్రిమెంట్ ఉంటుంది. ఈ ఫైవ్ ఇయర్స్ కూడా ఎటువంటి రాయల్టీ ఫీజు తీసుకోము. లైక్ రాయల్టీ అంటే సంవత్సరానికి ఇంత పర్సెంటేజ్ కట్టాలనేది ఉంటుంది, అదనేది మన దగ్గర జీరో.
అవును. ఓ గ్రేట్.
సో మీ హార్డ్ వర్క్ మీదే. Then next ఏంటంటే మీకు పదిహేను రోజులు ట్రైనింగ్ ఉంటుంది. ఈ పదిహేను రోజులు కూడా ఫుడ్ అండ్ అకామిడేషన్ నాదని. నెక్స్ట్ ఏంటంటే మీకు నేర్పించే ప్రాసెస్ కూడా ప్రతిదీ గ్రామ్స్ వెయిట్ ప్రాసెస్లోనే ఉంటుంది.
ఓకే.
సో ఎందుకంటే మన దగ్గరికి వచ్చే వాళ్ళందరూ కూడా ఈ రకమైనటువంటి బిజినెస్లో రారు, వేరే వేరే ఫీల్డ్ నుంచి రావచ్చు.
అవును
సో వాళ్ళకి చిన్న అపోహ ఉంటుంది, ఫిఫ్టీన్ డేస్లో మనం నేర్చుకోగలమంటే చాలా ఈజీగా మ్యాథ్స్ అందరూ వన్ వీక్లో నేర్చుకుని పోతారు. సో మీరు చూసి ఉంటారు పిల్లలు చాలా సరదాగా అందరూ ఒకే ఏజ్ గ్రూప్ చాలా ఫన్నీగా
అవును, మీరు లేరు నేను వచ్చినప్పుడు చూసాం అంత ప్రాసెస్.
వర్క్ నడుస్తూ ఉంటుంది. సో అంటే మనం అనేది ఇక్కడ మేజర్ కాదు, వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటూ పోతారు. అలానే మనం ఏదైనా ఒక ఏరియాలో ఫ్రాంచైజ్ ఇచ్చామంటే ఆ ఏరియాలో ఫైవ్ కేఎం డిస్టెన్స్ వరకు వేరే వాళ్ళతో అనేది ఇవ్వము.
ఓకే.
ఇది నార్మల్గా అయితే ఒక ఫ్రాంచైజ్ అంటే one and half two K M ఇస్తారు. మనది ఏంటంటే ఫైవ్ కేఎం, ఎందుకంటే యాభై తొమ్మిది రూపాయలు అంటే వస్తారు కాబట్టి లాంగ్ డిస్టెన్స్ నుంచి కూడా. అలానే అమ్మా సింపుల్గా అంటే మన ఫ్రాంచైజ్ గురించి చెప్పాలంటే ఎవరైతే మనకు ఒక ఎనభై తొంభై వేలు వస్తే చాలండి, నా కాళ్ళ మీద నేను నిలబడగలగనుకుంటే కళ్ళు మూసుకొని మన ఫ్రాంచైజ్ తీసుకోవచ్చండి. మన ఫ్రాంచైజ్ వల్ల లక్షలు లక్షలు వస్తాయని నేను చెప్పను.
ఓకే
డెడ్ ఈజీగా అయితే ఒకరి మీద ఆధారపడకుండా ఎనభై తొంభై వేలు అయితే ఈజీగా గెయిన్ చేయొచ్చండి.
ఓకే. ఇప్పుడు ఫ్రాంచైజ్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మీరు అన్నట్టు కొంతమంది బడ్జెట్ ఎంతే ఉంది, వాళ్ళు కొంతమంది టర్మ్స్లో పే చేస్తామండి మేము ఒక్కసారి అని పే.
టర్మ్స్లోనే మేడం, మళ్ళీ ఒకసారి పేయబుల్ కాదు మేడం. ఎట్లా ఉంటుంది అంటే ఫస్ట్ టెన్ థౌసండ్ అనేది టోకెన్ అమౌంట్ ఉంటుంది.
ఓకే.
టోకెన్ అమౌంట్ అంటే ఒక ఏరియా అనేది హోల్డ్ చేసుకోవడం. లైక్ మీరు ఉన్నారు, మీది ఏదైనా ఒక ఎగ్జాంపుల్ kukatpally, మీ దగ్గర మనీ ఇప్పుడు ప్రెసెంట్ లేవు కానీ మీకు పెట్టాలని ఆలోచన ఉంది అన్న, మేము ఇట్లా టెన్ థౌసండ్ పెట్టి ఏరియాని హోల్డ్ చేసుకుంటాం. నెక్స్ట్ మీకు అది అనేది forty one days time period ఉంటుంది. ఈ ఫార్టీ వన్ డేస్లో మళ్ళీ మీరు ఒకవేళ మీ దగ్గర మనీ అడ్జస్ట్ అవ్వలేదు, ఎందుకంటే కొందరి దగ్గర అవ్వచ్చు అవ్వకపోవచ్చు.
ఓకే. అవును.
సో అలాంటి టైంలో కూడా రిఫండ్ ఇచ్చినట్టు హాఫ్ the payment refund వస్తుందండి. ఎందుకంటే ఈ ఫార్టీ వన్ డేస్ మనం ఆపుతాం కాబట్టి ఆ ప్లేస్ని హోల్డ్ చేస్తాం.
ఓకే.
నెక్స్ట్ ఏంటంటే మీరు ఏ రోజైతే ట్రైనింగ్కి వస్తారో ఆ రోజు అనేది సిక్స్టీ థౌసండ్ తీసుకురావాల్సి ఉంటుంది. ఆ రోజే లీగల్గా అగ్రిమెంట్స్ అన్నీ అయిన ఆఫ్టర్ మీరు పే చేయొచ్చు.
ఓకే.
అది ఎందుకంటే మనము మొత్తం రెసిపీస్ నేర్పిస్తాం కాబట్టి అప్పుడు తీసుకుంటాం.
అవును.
రిమైనింగ్ సిక్స్టీ థౌజండ్ అనేది మీ షాప్ ఓపెనింగ్ ఎప్పుడైతే చేస్తారో ఆ రోజు పే చేసుకోవచ్చు.
ఓకే. సో
ఆ రోజు అనేది నేను వచ్చి చికెన్ ఇవన్నీ చెప్పా కదా, పేపర్ రేట్ మైనస్ ఫార్టీ ఇవన్నీ నేను వచ్చి సెట్ చేసిన ఆఫ్టర్ మీరు పే చేయొచ్చు.
ఓకే. సో ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ చూస్తున్న వాళ్ళందరికీ కూడా.
అట్లా. అవునండి,
అండ్ దాంతోపాటు ఇప్పుడు మీరు అన్నారు కదా, ఇప్పుడు చికెన్ రేట్ చూస్తే ధరలు కొండలెక్కి కూర్చున్నాయి నిజం చెప్పాలంటే.
టూ
ఇంతకుముందు నిన్న మొన్న చూసినప్పుడు మనం వన్ ఫిఫ్టీ వన్ ట్వంటీ ఉండే, ఇప్పుడు సడన్గా పెరిగిపోయింది.
అవునండి, చాలా తక్కువ ఉన్నాయి
ఇప్పుడు మీరు చెప్పిన ఈ ఫిఫ్టీ నైన్ రూపీస్లో అంటే
చికెన్ అండ్ ప్రాఫిట్ అంటే నార్మల్గా అయితే ప్రాఫిట్ ట్వంటీ వన్ రూపీస్ ఉంటుందమ్మా. So chicken up and down అవుతుంది కాబట్టి సెవెంటీ వన్ రూపీస్ అనేది చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఈ మార్చ్ మంత్ కానీ లేదనుకుంటే ఏప్రిల్ మంత్ కానీ ఈ త్రీ మంత్స్ అనేది చికెన్ మేజర్గా ఎక్కువ రేట్ ఉంటుంది ఎక్కడైనా.
ఓకే.
ఎందుకంటే కోళ్ళు చనిపోతాయి కాబట్టి రేట్ ఎక్కువ పెడతా ఉంటారు.
అవును.
సో అలాంటి టైంలో ఏంటంటే మన ప్రాఫిట్ అనేది తగ్గుతుంది, ఒక టూ త్రీ రూపీస్ అనేది తగ్గడం కామన్. ఏ బిజినెస్ కూడా కాన్స్టెంట్ కాదండి, డిపెండింగ్ ఆన్ ధరలు బట్టి పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది.
అవును.
తగ్గిన సిక్స్ ఒక ఏవైతే ఈ నైన్ మంత్స్ ఉన్నాయో మోర్ దెన్ బెస్ట్ ఉంటాయి. అట్లా
ఓకే. సో అప్పుడు వాళ్ళకి ప్రాఫిట్ ఉంటుంది.
సెట్ అయిపోద్ది ఈజీగా.
అంటే ఒకవే ఒకసారి లాస్ వచ్చినా నెక్స్ట్ time
ఈ అంటే ఎంత లాస్ అనేది ఉండదండి, మ్యాక్స్ అయినా ఒక యాభై అరవై వేలు అనేది ఈజీగా మిగులుతుందండి మనకి.
average. Okay okay okay.
ఎందుకంటే మన biryani జల్దీ అంటే యాభై తొమ్మిది రూపాయలు కదా, కొంచెం ఎక్కువనే సేల్ అవుతుంది.
సో ఆల్రెడీ kaka biryani అంటే అందరు గుర్తుపడతారు, దానికంటే ఒక పేరు ఉంది, ఒక బ్రాండ్ సంపాదించుకుంది ప్రస్తుతం, కాబట్టి ఈజీగా బై చేసే వాళ్ళు కూడా వచ్చేస్తారు.
అవును
సో ఈ ప్రస్తుతం ఈ ఫ్రాంచైజ్ తీసుకున్న వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్స్ ఎలా ఉన్నాయి?
అవును బాగున్నాయి మేడం. ఇప్పుడు అవి ఉన్నాయి కాబట్టే కదండి ఇన్ని. అంటే ఈ డెబ్బై ఎనిమిది కూడా ఉన్న ఓవరాల్గా ఈ ఈ సోషల్ మీడియా ద్వారా అయితే వచ్చిన వచ్చినాయి కానీ చాలా వరకు అట్లా మీరు ఎగ్జాంపుల్ తీసుకున్నారు, మీ బ్రదర్స్ వాళ్ళు కానీ లైక్ మీ ఫ్రెండ్స్ కానీ ఈ సర్కిల్లో వెళ్ళినవి ఎక్కువ మేడం.
ఓకే
సో వాళ్ళు బాగుంటే కదా వేరే వాళ్ళు ప్రిఫర్ చేస్తారు, వాళ్ళే కదా రిఫరెన్స్ ఉంటారు.
ఓకే ఓకే. సో అట్లా రిఫరెన్స్లు వచ్చాయి మీకైతే.
రిఫరెన్స్లే చాలా అయినాయి మేడం.
ఓకే. సో మీరు నార్మల్గా మీ కామెంట్స్ చూస్తూ ఉంటారా?
అట్లా
చాలా మంది కామెంట్స్ చేస్తుంటారు కదా మీకు.
అంటే మోస్ట్లీ మేడం దేవుడి దయవల్ల మనకు వచ్చినవి ఏంటంటే మోస్ట్లీ చాలా మంచి కామెంట్స్ వస్తాయి మేడం. ఆ ఒకటి రెండు అనేవి అవి మనం వదిలేసుకోవాలి. కొందరు ఎట్లా అంటే అరే kaka biryani కాకి biryani అంటారు. నువ్వు నాకు తెలిసి ఏంటంటే హైదరాబాద్లో కాకిలు అనేవి దొరకడం అది ఏడ కూడా లేవు, కనిపిస్తూనే లేవు.
అంతరించిపోతున్నాయి.
అంటే వాళ్ళు పెడతా ఉంటారు మేడం కామెంట్స్. కానీ నేననేది ఏంటంటే ఒక బిజినెస్ ఏదైనా మనదనే కాదు, ఒక బిజినెస్ ఉందంటే వాళ్ళు తినేటైనా ఈజీగా టేక్ ఈజీగా తీసుకోవచ్చు.
యా.
తినేటోళ్ళు అయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ అప్రిషియేట్ చేస్తారు మేడం. ఎందుకంటే యాభై తొమ్మిది రూపాయలు ప్రాపర్లీ ఇస్తున్నారు, ప్యూర్ బాస్మతి రైస్ ఇస్తున్నారు అని.
అవును.
తినని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈజీగా వాళ్ళకి ఏంటంటే కామెంట్ చేయాలని అనిపిస్తుంది. సో చేసేటప్పుడు మనం దానికి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఎందుకంటే తినేటోళ్ళు హ్యాపీగా ఉంటే చాలు. తినేటోడు తినే ఆ కామెంట్ పీరియడ్ ఎప్పుడూ తినడు, వాడి గురించి ఆలోచించడం మైండ్ వేస్ట్ మేడం. సో నేను అనేది అట్లా. అంటే నేను అనేది ఏంటంటే మన బిజినెస్ అనే కాదండి, వేరే బిజినెస్లు కూడా ఇట్లా స్ట్రగుల్ అయితే ఉంటారు కామెంట్స్ వల్ల. సో మనం అనేది మన వర్క్ చేసుకుంటూ పోవాలి. గుడ్ బ్యాడ్ అనేది మనం ఉండే విధానం బట్టి అనేది వస్తుంది, మనం ఇచ్చే టేస్ట్ బట్టి వస్తుంది.
ఓకే. అవును.
మీకు నచ్చింది మీరు రెండు మూడు తీసుకువెళ్తారు, కామెంట్ చూసే తీసుకెళ్తారు కదా, నచ్చితే హండ్రెడ్ పర్సెంట్ తీసుకెళ్తారు అట్లా.
అంతే. ఓకే. నార్మల్గా ఇప్పుడు కొంతమంది బయట కొంతమంది దానాలు చేస్తుంటారు ఆర్ఫన్ పీపుల్స్కి.
అలాంటి వాళ్ళకైతే మనం యాభై రూపాయలకి ఇస్తామండి biryani.
ఓకే,
ఆర్ఫోన్ వాళ్ళకి కానీ లేదనుకుంటే ఇట్లా రోడ్ సైడ్ ఇలా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఎవరైనా కానీ biryani సప్లై చేయాలనుకుంటే యాభై రూపాయలకి మనం ఇస్తాం. అది త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూ అదే మేడం.
అలా ఆర్డర్స్ తీసుకుంటారా? త్రీ ఇయర్స్ నుంచి తీసుకుంటున్నారు.
అంతకుముందు అయితే ఫార్టీ సెవెన్ రూపీస్కి ఇస్తుండే, మనకి ఏదైతే రేట్ పడుతుందో దానికి ఇస్తుండే.
ఓకే,
కొంచెం ఇప్పుడు కొంచెం ఎక్కువయ్యాయి కదా అని మూడు రూపాయలు పెంచాం వాళ్ళకి.
అవును. ఓకే, ఫిఫ్టీ రూపీస్కి వాళ్ళకి ఇచ్చేసి.
వాళ్ళ ఆర్ఫోన్కి ఎవరైనా కానీ చేయాలనుకుంటే వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, సో ఒకవేళ ఫ్రాంచైజ్ ఎవరైనా ఓపెన్ చేయాలి అనుకున్నారు, మీకు కాంటాక్ట్ అవ్వాలంటే ఎలా ఏంటి?
అట్లా మన కాంటాక్ట్ నెంబరా బ్రదర్? నా contact number seven zero three two eight three one six three seven నా ఇది కాంటాక్ట్ నెంబర్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇది చూస్తే అర్థం కాకపోవచ్చు, ఎందుకంటే ఎవరు ప్రా అంటే ఎవరు పర్సనల్గా వాళ్ళకి కొన్ని డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్ని వాళ్ళు ఎవరైనా కానీ ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు.
ఓకే, నంబర్ కూడా నేను అక్కడ కింద డిస్ప్లే చేస్తామండి, మీకు నంబర్ చూడండి. చాలా మందికి ఒక డౌట్ అయితే ఉండి ఉంటుంది, ఈరోజు అవన్నీ కూడా క్లియర్ అయ్యాయని నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక బిజినెస్ పెట్టాలి అంటే చాలా ఆలోచిస్తూనే ఉంటారు, కానీ బిజినెస్ పెట్టిన తర్వాత దాన్ని లాస్ లేకుండా ముందుకు తీసుకెళ్లడమే గ్రేట్నెస్ అసలు. సో ప్రస్తుతం వాళ్ళ అదే సక్సెస్తో రన్ అవుతున్నారు కాబట్టి ఇలాంటి సక్సెస్ని మీకు కూడా షేర్ చేయాలన్న థాట్తోనే ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను అనమాట. సో ప్రస్తుతం మీ సక్సెస్ సీక్రెట్ ఏంటండి?
ఏముంది మేడం, మంచిగా స్టాఫ్ దొరికితే ఎవరైనా మంచి సక్సెస్ అవుతారు అంతే అంతే మేడం.
సో మీ స్టాఫ్ అంటారు ఇది.
అంటే పిల్లల్ని మనం ఏ విధంగా చూసుకుంటాం వాళ్ళు కూడా మనల్ని అదే విధంగా చూసుకుంటారు.
ఓకే
బయట మోస్ట్లీ ఇబ్బంది పడిన రీజన్ ఏంటంటే స్టాఫ్ ఉండరు, అంటే వాళ్ళు చూసుకునే విధానం బట్టి మారిపోతూ ఉంటారు. సో మన దగ్గర ఆ ప్రాబ్లం లేదండి.
ఓకే,
అంటే మేమందరం ఒకే ఏజ్ గ్రూప్ కాబట్టి మీరు చూసారు, అబ్జర్వ్ చేశారు, అంటే ఒక ఓనర్ అనే టైప్లో ఇక్కడ ఏదో ఉండదు.
కలిసిమెలిసి ఉంటుంది.
వాళ్ళు కూడా నా మీద జోకులు వేస్తుంటారు, అంతా కామెడీగా పోతుంది. సో ఈ టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్ మన కిచెన్లో కల్పించగలైతే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఉండే ప్రతి ఏదైతే ఉన్నాయో జాబ్స్ కానీ లేదంటే బిజినెస్ కానీ ప్రతిదీ కూడా సక్సెస్ ఉంటుందని నా అభిప్రాయం.
ఓకే ఓకే
మన సక్సెస్ మన స్టాఫ్ అనుకోవడం. ఇంకా
ఓకే, సో మీరు కూడా ఇలాంటి ఒక సక్సెస్ ఒక మంచి స్టాఫ్తో ముందుకు వెళ్ళాలి అనుకుంటే డెఫినెట్గా మీరు వీళ్ళ ఫ్రాంచైజ్ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు వాళ్ళకి ఏ టైంలోపు మీరు ఫ్రీ ఉంటారండి?
ma'am morning ten to night ten వరకు కాల్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు.
ఓకే, ఏ టైంలో అయినా కాల్ చేయొచ్చు. If in case ఏదైనా బిజీగా ఉండి కాల్ పిక్ చేయకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు, వాట్సాప్లో అవైలబుల్గా ఉంటారు.
వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు.
సో మీకు ఏ డౌట్ ఉన్నా కూడా వాళ్ళు క్లియర్ చేస్తారు. నెక్స్ట్ మీరు కూడా ఒక బిజినెస్ స్టార్ట్ చేసి మీరు కూడా ఇప్పుడు తను ఎలా అయితే ఇప్పుడు నేను వచ్చి తన ఇంటర్వ్యూ చేస్తున్నాను అంటే ప్రస్తుతం వాళ్ళకున్న సక్సెస్ రేషియో అది. సో నెక్స్ట్ మీరు కూడా అదే స్టేజ్కి వెళ్ళాలి అనుకుంటే డెఫినెట్గా మనం కూడా ఒక ఫ్రాంచైజ్ ఓపెన్ చేసి మనమంటూ ఒక బిజినెస్ పెట్టుకుని మనం కూడా ఒక మంచి స్థాయిలో ఉండాలి కాబట్టి నేను చెప్తున్నా మీకు. సో thank you అండి మీ యొక్క సక్సెస్ని మాతో షేర్ చేసుకున్నందుకు.
Thank you అండి.
అడగగానే ఇంటర్వ్యూకి యాక్చువల్లీ నేను ఇక్కడికి అంటే బిజీ ఉంటారు కదా ఎలా ఏంటి అని ఆలోచించా, అప్పుడు నేను వచ్చా కదా గుర్తుపడతారా లేదా అని.
మనది నిన్న వైజాగ్లో ఫ్రాంచైజ్ ఓపెన్ అయింది మ్యామ్.
Okay, congratulations.
so వైజాగ్లో ఓపెన్ అయినాక ఈరోజు Late అయింది రావడం అట్లా.
So okay, thank you అండి, thank you so much.
Thank you.